ఈరోజు Anu's Rasoiలో బాలింతల కోసం ప్రత్యేకంగా. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. అయితే ఈరోజు ప్రత్యేకంగా బాలింతల కోసం చేసిన బాలింత కాయం అది ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిద్దాం అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఎందుకంటే కొన్ని బాలింత టిప్స్ కూడా చెప్తున్నాను ఇందులోని. అయితే ఈరోజు చేయబోయే ఈ బాలింత కాయం కోసం నేను పద్దెనిమిది రకాల దినుసుల్ని తీసుకున్నాను. అవన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్కటి కూడా పేరు రాసి మరీ పెట్టానండి. అసలు మన ఆరోగ్యం అంతా కూడా నేచర్లోనే ఉన్నది కదండి. ఇక్కడ కొన్ని పేర్లు రాసి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా మనకి ప్రకృతిలో లభించేవేనండి. అయితే ఇవన్నీ కూడా ఆయుర్వేదం షాపుల్లోని ఇంకా పూజా షాపుల్లోని మనం బాలింత కాయం చేయడానికి కావాల్సిన దినుసులు అంటే వాళ్ళే అన్నీ కూడా ప్రతి ఒక్కటి కొలతలతోని చక్కగా ఇస్తారండి. ఇది పాల ఇంగువ అని అంటారు కదండి, ముద్ద ఇంగువ అని కూడాను. ఇదైతే మొత్తం వేయను కానీ ఇందులో సగమే వేస్తాం ఈరోజు. మాచికాయ, సొంటి, జాజికాయ, ఇంకా కరక్కాయ వీటిని మాత్రం ముందుగానే కొంచెం దంపి పక్కన పెట్టుకోవాలండి వేయించినప్పుడు వేయడానికి కోసం. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఆవు నెయ్యిలో వేసి వేయించుకోవాలి. లేకపోతే సెపరేట్గా కూడా ఒక్కొక్కటి వేయించి మనం పొడి చేసుకోవాలి. అన్నీ పొడిగా వేయించినందుకు ఏమీ పాడవ్వవు కూడానండి. దీనికోసం ఆవు నెయ్యిని మనం కాచి దాన్ని ఈ పొడిలో వేసి చక్కగా సున్నుండల్లాగా చుట్టేసుకోవాలి. అయితే దీనికి కావాల్సిన దినుసులు అన్నీ ఆయుర్వేదంవి కనుక కొంచెం ధర మాత్రం ఎక్కువే ఉంటాయండి. అయితే నాకు తాటి బెల్లం దొరికింది కనుక అది తీసుకున్నానండి, అది వేస్తున్నాను. హాఫ్ కిలో పైనే ఉంది ఇది. కొంచెం గడ్డలాగా ఉన్నందుకు దీన్ని మెత్తగా దంచి పౌడర్ లాగా చేస్తానన్నమాట. తాటి బెల్లం దొరకకపోతే మామూలు బెల్లం అయినా వాడచ్చు. మనం ఇదే వాడాలి అని కండిషన్ పెడితే మాత్రం ఎవరు చేసుకోరు కదండి ఈ కాయాన్ని. ఇందులో కొన్ని దినుసులు అయితే మన ఇంట్లో ఎప్పుడూ వాడేవేనండి. ధనియాలు, జీలకర్ర, ఇంగువ, మిరియాలు ఇవన్నీ కూడాను. శొంఠి ఆరోగ్యానికి ఎంత మంచిది కదండి. దాన్ని మాత్రం కొంచెం నెయ్యిలో వేయించి దంపేకే మనం మొత్తం మళ్ళీ వీటిలో కలిపి వేయిస్తామండి. ఇగో శతావరి వేళ్ళు అట. నేనైతే ఎప్పుడూ ఇంతకు ముందు చూడలేదు కూడానండి. నా చిన్నప్పుడు మా పిన్ని వాళ్ళందరూ తింటున్నప్పుడు కాయం ఎలా ఉంటుందా అని అప్పుడు రుచి చూశానన్నమాట. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. నెయ్యి మాత్రం కొంచెం ఎక్కువే తినాలండి. కొంతమంది నెయ్యితో కలిపి ఇరవై ఐదు రకాల దినుసులు వేసామని చెప్పారండి. నాకైతే ఇక్కడ పంతొమ్మిది రకాలే దొరికాయండి, వాటితోనే చేశాను. ఇగో మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ కూడా మన ఇంట్లో వాడేవే. వస అంటారు చూడండి, అది కూడా ఇందులో వేస్తాము. జాజికాయ ఇవన్నీ కూడాను.
ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోని ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా వేసేసుకోవాలండి. ఆవు నెయ్యి రెండే రెండు టేబుల్ స్పూన్లు. ఇది వేగిన తర్వాతే వేసాను అన్నమాట. అంటే ఇవి వేగడానికి కొంచెం ఎక్కువ టైం పట్టిందండి బ్రౌన్ కలర్ రావడానికి. ఈలోపు ఇగో బెల్లం మాత్రం దంచి పక్కన పెట్టుకున్నాను. ఆవు నెయ్యే వెయ్యాలని లేదండి, మామూలు నెయ్యి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఆవు నెయ్యి బలమని ఆవు నెయ్యే ఎక్కువ వాడతాం కనుక అదే వాడితే చాలా మంచిది కూడా కదా. బాలింత స్నానం చేసినప్పుడు పసుపు ఎక్కువగా ఒళ్ళంతా రాసుకొని నలుగు పెట్టుకొని కనీసం వారానికి రెండు సార్లైనా చేయాలండి. తలంటు పోసుకోగానే జుట్టుకి సాంబ్రాణి వెల్లుల్లి పొట్టుతో ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ప్రతిరోజు భోజనంలో మొదటి ముద్దలో సొంటి పొడి, లేకపోతే కరివేపాకు పొడి, తెలకపిండి పొడి, వెల్లుల్లితో చేసిన కూరగాయలు తింటే ఒళ్ళు కూడా గట్టి పడుతుంది. డెలివరీ తర్వాత కాల్షియం తక్కువైపోతుంది కదండి, అందుకని కాఫీ టీలకి బదులుగా మూడు పూట్ల పాలు తాగడం చాలా మంచిది. నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ అయినప్పటికీ కూడా పదకొండవ రోజు నుంచి మధ్యాహ్నం భోజనం అయ్యాక తప్పకుండా పాన్ వేసుకోవాలండి. దీనివల్ల కూడా కాల్షియం బాగా పెరుగుతుంది కదా. డెలివరీ తర్వాత కాయం తిన్న వాళ్ళకి తినని వాళ్ళకి కూడా చాలా తేడా ఉంటుందండి. ఈ కాయంలో ఉండే పోషకాల వల్ల ఈ కాయం తిన్న వాళ్ళకి స్టామినా కూడా ఎక్కువగానే ఉంటుంది కదండి. అయితే నెయ్యి అది వాడినందుకు లావైపోతామని భయపడతారు, కానీ అలాంటి భయాలు ఏమీ పెట్టుకునే అవసరం లేదండి. పెద్దవాళ్ళు చెప్పిన ఆరోగ్య సూత్రాలు పాటిస్తే అమ్మాయిలందరికీ కూడా ముందు ముందు చక్కగా ఆరోగ్యంగా, హాయిగా, ఆనందంగా కూడా ఉంటారు కదండి. ఆఫీస్ పనులు చేసుకునే వాళ్ళకి కూడా కొంచెం యాక్టివ్గా కూడా ఉండగలరు. ఎక్కువ పనిని కూడా చక్కగా చేసుకోగలరు. ఏజ్ వస్తున్న కొద్దీ కూడా వాళ్ళకి చక్కగా బలం కూడా ఉంటుంది ఎప్పటికీ కూడాను. ఇక్కడ ఒక విషయం ఏంటంటే చెప్పడం మర్చిపోయాను నేను. అది ఏంటంటే బాలింతకి పిల్లాడికి కూడా స్నానం అయిన తర్వాత సాంబ్రాణి పొగ వేస్తే హెల్త్కి కూడా చాలా మంచిది. వింటర్ సీజన్లో అయితే ఇంకా మంచిది. ఇగో మాటల్లోనే చక్కగా ఈ కాయం కలిసి కావలసిన ఈ దినుసులన్నీ కూడా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారేక దీన్ని మిక్సీ జార్లో మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. బాలింతలకు కావలసిన ఇంత మంచి వీడియోని మాత్రం మీరు మిస్ అవ్వకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి.
మెత్తగా పౌడర్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులోనే మనం బెల్లం పౌడర్ కూడా వేసేసుకుని మళ్ళీ ఇంకొకసారి దీన్ని మెత్తగా కలిపేసుకోవాలి మిక్సీలో. ఇప్పుడు దీనికి సరిపడా నెయ్యి కూడా వేసేసుకుని చిన్న చిన్న కాయపుండలు రెడీ చేసేసుకోవడమే. రోజు ఉదయం పడగడుపున ఒక్క ఉండ తింటే సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా Anu's Rasoi ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి.